వడియారం గ్రామంలో అంగన్వాడీ సెంటర్లకు కుర్చీలు బహుకరణ చేసిన రజనక్ ప్రవీణ్ కుమార్ ఈరోజు మెదక్ జిల్లా చేగుంట మండలం వడియారం గ్రామంలో చేగుంట తాజా మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ రజనక్ ప్రవీణ్ కుమార్ గారు తన సొంత గ్రామంలో నాలుగు అంగన్వాడీ సెంటర్లలో చిన్నారులకు మొత్తం ఎనభై చైర్లు మరియు టీచర్లకు కూడా నాలుగు పెద్ద చైర్లను వడియారం గ్రామంలో తన వంతు సహాయంగా చైర్లను బహుకరణ చేయడం జరిగింది ఈ కార్యక్రమంలో రాములు గ్రామ నాయకుడు ఆకుల మల్లేశం అంగన్వాడీ టీచర్స్ తదితరులు పాల్గొన్నారు ఈరోజు సెంటర్లు నాలుగు సెంటర్లకు గాను ఎనభై కుర్చీలు టీచర్ల కుర్చీలు ఇవ్వడం జరిగింది డొనేట్ చేయడం జరిగింది మన టీచర్లు కోరిక మేరకు వారికి ఈ ఈరోజు మన రామచంద్రం గారు తెప్పివ్వడం జరిగింది నేను చెప్పగానే రామచంద్రం కూడా ఇక్కడికి తెప్పించి వాళ్ళకు డొనేట్ చేయడం జరుగుతుంది ఎందుకంటే ఇది గవర్నమెంటు అనేక సదుపాయాలు అంగన్వాడీ చేసినా కానీ సొంత భవనాలు లేక ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు అది కిరే రూమ్లలో ఉండి వాళ్ళ కింద కూర్చుంటే ఇబ్బంది అనే ఉద్దేశంతో టీచర్ల కోరిక మేరకు ఈ రోజు నేను కుర్చీలు ఎనభై కుర్చీలు టీచర్ల కుర్చీలు డొనేట్ చేయడం జరుగుతుంది ఎందుకంటే మొట్టమొదటి మన ఎందుకంటే అక్షరాభ్యాసం చేసిన తర్వాత మొట్టమొదటిసారి వచ్చేది స్కూల్ కాదు అంగన్వాడీ స్కూల్ కే కాబట్టి వారు ప్రయోజనాలు చేసే బాధ్యత కూడా టీచర్ల మీద ఉంటది కాబట్టి వారికి ఏదైనా సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురండి ఖచ్చితంగా సాల్వ్ చేస్తానని సందర్భంగా తెలియజేసుకోవచ్చు టీచర్స్ అందరం కలిసి ని స్కూల్ చేర్స్ పిల్లలకి చాలా కష్టపడుతుంది కింద కూర్చోవడం అని చేర్స్ కొద్దిగా డొనేట్ చేయమని సార్ని అడిగినాము సార్ మాది విద్య మరి విద్య అడగానే చేయి చేయించిండ్రు సాయం చేసిండ్రు చాలా కృతజ్ఞతలు సార్ అందరికీ చాలా చాలా మళ్ళీ ఏదన్నా మాకు ఏమైనా అవసరం ఉంటే మళ్ళీ మీకు ఫోన్ చేసి విజ్ చేస్తాం